హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి Dondakaya Pachadi. ఈ Dondakaya Pachadi చపాతీ, రోటీ, అన్నంలోకి చాలా బాగుంటుంది. సో Dondakaya Pachadi ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక చిన్న బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 9 to 12 ఇలా హాఫ్ హాఫ్గా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మీరు కారంని బట్టి వేసుకోవచ్చు. పచ్చిమిర్చి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని బౌల్లోకి తీసుకోవాలి. ముందుగా పల్లీలు వేయించుకున్నాం కదా, అదే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఇంకో half tea spoon oil add చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత పావు కేజీ ఇలా కట్ చేసి పెట్టిన దొండకాయల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. దొండకాయలు ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఇది సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ దొండకాయ మనకి ఎంత సాఫ్ట్గా ఉడికించుకుంటే పచ్చడి కూడా మనకు అంత టేస్టీగా ఉంటుంది. సో దొండకాయ ఇలా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత నెక్స్ట్ 2 మీడియం సైజ్ టమాటాలని సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోవాలి. చింతపండు అనేది మరీ ఎక్కువగా వేసుకోవద్దు, ఆల్రెడీ టమాటాలు వేసాం కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. సో ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి టమాటాలను కొద్దిగా మగ్గించుకోవాలి. టమాటా ఇలా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేయించిన పల్లీలు అలాగే పచ్చిమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఫ్రై చేసి పెట్టిన దొండకాయ టమాటాని యాడ్ చేసుకోవాలి. దొండకాయ టమాటా ఇలా మొత్తం యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక 4 ఎల్లిపాయలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ పచ్చడిలోకి పోపు వేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 2 ఎండుమిర్చీలు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపులోకి దొండకాయ పచ్చడిని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ దొండకాయ పచ్చడిని బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇదండి Dondakaya Pachadi తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.